సరే, ఇక్కడ డైరెక్ట్గా కాంట్రాక్టర్ అయితే ఉండడు, వాళ్ళ ప్రతినిధిగా రాజ్ కుమార్ ఆలోచనతోటి మనం ఇక్కడికి రావటం జరిగింది. ఇంకా వీటి మీద వాళ్ళు ఏమనుకుంటున్నారు, వాళ్ళ మనం మళ్ళా నిర్ణయం చేసుకోవటానికి అవకాశం ఉంటుంది. ఇది కామ్రేడ్స్, మీరందరూ పిలవంగానే వచ్చినందుకు మీ అందరికి కూడా మరొకసారి మన CITU జిల్లా కమిటీ పక్షాన ధన్యవాదాలు తెలియజేస్తూ, ఇప్పుడు మీ సమస్యల ముందు ఏమన్నా ఉంటే రాజ్ కుమార్కి చెప్తే ఆయన మనకు సమాధానం చెప్తాడు. ఆ తర్వాత మనం బయట కూర్చొని మాట్లాడతాం. మీరు ఎవరైనా మాట్లాడే వాళ్ళు మాట్లాడారు.
ఒకటే సమస్య. ఇంక్రిమెంట్ అంటే ఇక టెండర్ అది.
ఓకే, రిప్రజెంట్
సిగ్గు సిగ్గు నాలుగు నెలల జీతం ఇవ్వకపోవడం, సిగ్గు సిగ్గు నాలుగు నెలల జీతాలు ఇవ్వకపోవడం,
గంట మంచి పట్టు క్రాస్ ఉంటుంది.
అడిగితే బెదిరించడం తప్పు తప్పు తప్పు.
CITU CITU lift irrigation కార్మికుల ఐక్యత, లిఫ్ట్ ఇరిగేషన్ కార్మికుల ఐక్యత. చెల్లించాలి బకాయి జీతాలను వెంటనే, చెల్లించాలి బకాయి జీతాలను వెంటనే,
మరాఠీ.
చెల్లించాలి బకాయి జీతాలను వెంటనే. CITU CITU కార్మికుల ఐక్యత. జిల్లాలోని మేజర్ లిఫ్ట్ ఇరిగేషన్ పరిధిలో పనిచేసేటువంటి ఏదైతే అలీ సాగర్, గుత్ప లిఫ్ట్ ఇరిగేషన్లో పనిచేస్తున్నటువంటి కార్మికులకు గత నాలుగు నెలల నుండి వేతనాలు ఇవ్వకపోవటంతో ఈరోజు తీవ్రమైనటువంటి ఆర్థిక ఇబ్బందుల్ని ఎదుర్కొంటా ఉన్నారు. ఈరోజు విద్యా సంవత్సరం ప్రారంభమై నెల రోజులు గడుస్తున్నప్పటికీ పిల్లల్ని స్కూలుకు పంపేటువంటి పరిస్థితి లేదు. అట్లాగే ఈరోజు కావాల్సినటువంటి సరుకులు కొనుక్కొని బతకటానికి కూడా అవకాశం లేదు. ఈ విధుల్లోకి పోవాలంటే ఈరోజు ఛార్జీలు లేక అనేక మంది కార్మికులు అవస్థలు పడతా ఉన్నారు. ఈ సమస్య పైన అనేక మార్లు అధికారులకి అట్లాగే కాంట్రాక్టర్కు వేతనాలు చెల్లించాలనేటువంటిది మేము అడుగుతున్నప్పటికీ మాకు సంవత్సరం పైగా బిల్లులు రాలేదు కాబట్టి మేము వేతనాలు ఇవ్వలేకపోతున్నాం అనే సమాధానం చెప్తా ఉన్నారు. ఇది సరైంది కాదు. వాళ్ళ బిల్లులకు కార్మికుల వేతనాలకు పొంతన పెట్టడం ఇది పూర్తిగా బాధ్యతారహితం అవుతుంది. కార్మికుల కుటుంబాల్ని ఆదుకోవాల్సినటువంటి బాధ్యత ఈరోజు ఇరిగేషన్ అధికారుల మీద ఉన్నది. ఇరిగేషన్ అధికారులు కూడా పట్టించుకోకపోవడంతో ఈరోజు ఆందోళనకు దిగాల్సి వస్తుంది. ఇప్పటికైనా ప్రభుత్వం వెంటనే బకాయి వేతనాలు ఇప్పించడంతో పాటు జీ నిబంధనల మేరకు కనీస వేతనాల్ని కార్మికులకు చెల్లించాలా, ఆ రకంగా కార్మికులకు కనీస వేతనాలు వచ్చేటట్టు చర్యలు చేపట్టాల్సినటువంటి బాధ్యత కూడా ఇరిగేషన్ అధికారుల మీద ఉంది అనేటువంటిది మేము కోరుతా ఉన్నాం. మూడోది, ఈరోజు ఈ కాంట్రాక్టర్కి ప్రభుత్వంతో అగ్రిమెంట్ అయిపోయి సంవత్సరం అయిపోతున్నప్పటికీ కొత్తగా టెండర్లు పిలవకపోవటంతో ఈరోజు పాత కాంట్రాక్టర్కే ఎక్స్టెండ్ చేయటం మూలంగా ఈ సంవత్సరం నుండి ఏ రకమైనటువంటి వేతనాల పెరుగుదల లేదు. పెరుగుతున్నటువంటి ధరలకు అనుగుణంగా ఈ కార్మికుల వేతనాలు పెంచాల్సినటువంటి బాధ్యత ఈరోజు కాంట్రాక్టర్ పైన ప్రభుత్వం మీద ఉన్నది. ఈ సమస్యల్ని పరిష్కరించకపోతే రాబోయే కాలంలో కాంట్రాక్టర్లు మరింత పెద్ద ఎత్తున నిరోధిక సమ్మెకు పో పోవాల్సి వస్తుంది. దానికి ఈ ప్ర ప్రభుత్వము అధికారులే బాధ్యత వహించాల్సి వస్తుందని తెలియజేస్తా ఉన్నాం.